హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. Friends, నేను ఈరోజు వీడియోలో ఈజీ మెథడ్లో చికెన్ కర్రీని చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి two tablespoon oil, cut చేసుకున్న రెండు ఆనియన్ ముక్కలు వేసి టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. అలాగే రెండు టమాటా ముక్కలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే దంచి వేస్తే చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ ముక్కలు ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు, కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి కర్రీని. ఇందులో ఈ మసాలాలన్నీ చికెన్ ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి రెండు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి కొన్ని వాటర్ పోసి ఉడికించుకోవాలి కర్రీని. ఆరు నుంచి ఏడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి, ఇక్కడ ఒక చిన్న క్లిప్ మిస్ అయిందండి. మూత తీసి గరం మసాలా, చికెన్ మసాలా, ఇంకా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, కర్రీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, బాయ్.